అన్నగారు వందనాలు.
Praise Lord, praise Lord.
దేవుడు మన పట్ల కార్యాలు జరగాలంటే మనల్ని పరిశుద్ధపరచుకోవాలి అంటున్నారు కదా! ఏ విధంగా మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలి?
అయితే నువ్వు అడిగినటువంటి ప్రశ్న యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయం ఐదవ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంది. ఏమన్నాడంటే, రేపు యెహోవా మీ మధ్య అద్భుత కార్యములు చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి అని రాయబడింది. ఆ వాక్య ఆధారంగానే నువ్వు అడిగావు, రైట్?
హ్మ్. ఆ వాక్యం. అవునండి.
సి, దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేయాలి అని అంటే మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలి. పరిశుద్ధపరచుకోవాలి అనేటువంటి మాట అర్థం ఏంటి అని అంటే, దేవుడు మన జీవితంలో కార్యం చేయడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు.
హ్మ్.
అయితే మన జీవితంలో దేవునికి ఆయాసకరమైనవి కనబడినప్పుడు దేవుడు మన జీవితంలో కార్యం చేయడానికి ఆగుతాడు, రైట్?
హ్మ్.
కాబట్టి మనం ఏం చేయాలంటే, మన జీవితంలో దేవునికి ఏవైతే ఆయాసకరంగా కనబడుతున్నాయో వాటిని ఏం చేయాలంటే విడిచిపెట్టాలి. అందుకే బైబిల్ చెప్తుంది, అతిక్రమములు దాచిపెట్టుకున్నవాడు వర్ధిల్లడు అని అంటున్నాడు.
హ్మ్.
ఒప్పుకొని విడిచిపెట్టాలంట. చాలామంది ఏం చేస్తున్నారంటే అతిక్రమములు ఒప్పుకుంటున్నారు సంఘాల్లో. నేను పాపిని ప్రభువా, దొంగను ప్రభువా, లేదా నేను ఈ తప్పు చేస్తున్నా ఆ తప్పు చేస్తున్నా ఒప్పుకుంటున్నారు. ఒప్పుకుంటాం మంచిదే.
హ్మ్.
దానితో పాటు మనం ఏం చేయాలంటే అతిక్రమములు ఒప్పుకోవటమే కాదు, విడిచిపెట్టాలి. చాలామంది సంఘంలో చేసే పని ఇదే.
హ్మ్.
మరి వాళ్ళు ఎందుకు దీవించబడడం లేదు, దేవుడు ఎందుకు వారి జీవితంలో కార్యం చేయడం లేదంటే, because వారు వారి యొక్క పాపిష్టి జీవితాన్ని విడిచిపెట్టట్లా.
హ్మ్.
దేవునికి ఆయాసకరమైనటువంటి క్రియలు వారు విడిచిపెట్టట్లేదు. ఏదో పనికిరాని తీగలు ఉన్నాయి వారి జీవితాల్లో, ఏదో చెడు విషయాలు ఉన్నాయి, ఏదో దేవునికి ఆయాసకరమైన పనులు ఉన్నాయి.
ఓకే.
వాటిని విడిచిపెట్టాలి. విడిచిపెట్టడమే పరిశుద్ధపరచుకునటం. అంటే మనల్ని మనం పరిశుద్ధపరచుకోవడం అని అంటే, దేవునికి ఏ విషయాల్లో ఆయాసకరంగా మనం బ్రతికామో ఆ బ్రతుకుని విడిచిపెట్టాలి, ఆ చెడు విషయాలను విడిచిపెట్టాలి, ఆ చెడు క్రియలను విడిచిపెట్టి పరిశుద్ధత కలిగినటువంటి జీవితాన్ని ఏర్పరచుకొని దేవుని యొక్క వాక్య విధి విధానాలకు అనుగుణంగా బ్రతకటమే పరిశుద్ధపరచుకోవటం.
ఓకే. ఓకే.
పరిశుద్ధపరచుకోవటం అంటే నన్ను నేను ఎలా పరిశుద్ధపరచుకుంటాను అనేటువంటిది ఈ రోజు చాలామంది ప్రశ్న.
అవును.
నీవు నీ పాపిష్టి జీవితాన్ని, అంటే నీవు అని నేను ఎందుకు అంటున్నానంటే ఎదుటివాడు అర్థం చేసుకోవడానికి, మనము మన పాపిష్టి జీవితాన్ని దేవునికి ఆయాసకరమైన బ్రతుకుని ఎప్పుడైతే విడిచిపెడతామో అప్పుడు మనల్ని మనము పరిశుద్ధపరచుకున్నట్టు దానితో సమానం.
హ్మ్.
సో కాబట్టి దేవుని దగ్గర ఒప్పుకొని విడిచిపెడితే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు దేవుడు మన జీవితంలో కార్యం చేస్తాడు.
ఓకే.
అందుకే యెషయా గ్రంథం యాభై తొమ్మిది అధ్యాయంలో కూడా ఒక మాట అంటాడు. ఏమన్నాడంటే, దేవుడు నిన్ను స్వస్థపరచనేరుకున్నట్లు యెహోవా హస్తం కురచ కాలేదు, విననేరకున్నట్లు ఆయన చెవులేమి మందం కాలేదు.
హ్మ్. హ్మ్.
మీ పాపములు మీ దేవునికి మీకు ఏ విధంగా వచ్చినాయి అంటే అడ్డుగోడకు వచ్చినాయి.
హ్మ్.
అంటే పాపం ఏం చేస్తుందంటే దేవుడు నిన్ను స్వస్థపరచుకున్నట్లు ఆపుతుంది.
హ్మ్.
దేవుడు నిన్ను తాకకున్నట్లు ఆపుతుంది. దేవుడు నీ జీవితంలో కార్యము చేయకున్నట్లు ఆపేస్తుంది. ఏంటిది? పాపం.
పాపము.
ఈ పాపము ఏం చేస్తుందంటే నిన్ను దేవుని దూరపరుస్తుంది. దేవుడు నిన్ను ఆశీర్వదించాలని ఉంది దేవునికి, దేవుడు నిన్ను దీవించాలని ఉంది, దేవుడు నీ జీవితంలో కార్యం చేయాలనుకుంటున్నాడు. కానీ మన యొక్క అవిధేయత, పాపిష్టి జీవితాన్ని విడిచిపెట్టకపోవటం వలన దేవుడు మన జీవితంలో పని చేయడు. దేవుడు మన జీవితంలో పని చేయాలంటే ఏ విషయాల్లో దేవునికి ఆయాసకరంగా ఉన్నావో ఆ విషయాలను విడిచిపెట్టి మన దేవునికి ఇష్టకరంగా బ్రతకటమే పరిశుద్ధపరచుకోవటం, రైట్?
పరిశుద్ధపరచు. అదే.
అప్పుడు దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేస్తాడు, దేవుడు మనల్ని దీవిస్తాడు. ఈ ఈ యొక్క వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, నీవు కూడా ఒప్పుకుంటున్నావు కానీ విడిచిపెట్టడం లేదేమో. అతిక్రమములు దాచిపెట్టుకున్నవాడు వర్ధలుడు. ఒప్పుకొనివాడు మాత్రమే కాదు, ఒప్పుకోవటం మాత్రమే కాదు, వాటిని విడిచిపెట్టడం కూడా ప్రాముఖ్యమైన విషయం అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.